Welcome back to day twenty three. నేనైతే intermittent fasting diet చేస్తున్నాను అనమాట. నేను డే వన్ నుంచి వీడియోస్ పెడుతున్నా. ఎవరైనా బరువు తగ్గాలి, ఫ్యాట్ లాస్ కావాలి, ఇంకా ఎవరికైనా మీ ఫ్రెండ్స్ యూజ్ అవుతుందంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ముందు ముందు చాలా మాట్లాడుకుందాం. ఇప్పుడు వీడియో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, నేను నా పేరు srivani derangula. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ యూజ్ అవుతుంది అనుకుంటే లాస్ట్ వరకు చూడండి, షేర్ చేయండి. ఇంకా ఇంకోటి ఏంటంటే మీరు స్కిప్ చేస్తూ అస్సలు చూడకండి, ఎందుకంటే నేను కొన్ని విషయాలు చెప్తూ ఉంటా, మీరు స్కిప్ చేస్తే అవన్నీ మిస్ అవుతారు. వేరే వీడియోస్ అయితే ఏం పర్లేదు, కానీ ఇది హెల్త్కి సంబంధించిన వీడియోస్ కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. నేను పెట్టే సిక్స్ మినిట్స్ సెవెన్ మినిట్సే కదా, ఒక హెల్త్కి సంబంధించి సెవెన్ మినిట్స్ సిక్స్ మినిట్స్ మనం టైం అయితే స్పెండ్ చేయకపోతే ఎట్లా చెప్పండి, ఓకేనా? నేనైతే ఈరోజు ఎక్సర్సైజ్ అయిపోయినాక వెయిట్ అయితే చూసుకున్నా. ఈరోజు కూడా మంచి ఒక టెన్ గ్రామ్స్ ఏమో తగ్గింది నిన్నటి వీడియోకి ఈరోజు వీడియోకి. డైలీ ఒక హండ్రెడ్ గ్రామ్స్ అలా తగ్గుతున్నా, అంటే నేను టెన్ గ్రామ్స్ అంట అలా తగ్గుతున్నా, మంచిగానే తగ్గుతున్నా డైలీ అయితే. మీరు ఎవరికైనా కొత్తగా చూస్తుంటే డే వన్ నుంచి నేను day twenty seventy six point ninety నుంచి స్టార్ట్ చేసిన weight lose journey అనేది. ఇప్పుడు నేను సెవెంటీ త్రీ దగ్గర ఉన్నా, ఇంకా చాలా తగ్గిన. ఇప్పుడు నేను సెవెంటీ వన్ వరకు వచ్చిన అనమాట. ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ అయితే వస్తాయి, మీరు చూదురు అండి. ఇంకా ఇక్కడ టిఫిన్కి వచ్చేసి నేను గుంత పొంగనాలు, ఇది వచ్చేసి జొన్న పిండితో చేసింది, జొన్నలు ఇంకా మినపప్పు అంతే వాటితో చేసుకున్నది. అది హెల్త్కి మంచిది, డైట్కి మంచిది. అందుకే ఇంకా బాదం పప్పు నాలుగు ఐదు, ఇంకా వాల్నట్స్, ఇంకా అక్కడ వచ్చేసి టమాటా చట్నీ, ఇంకా ఉసిరికాయ చట్నీ రెండు అయితే తీసుకున్నాను నేనైతే. ఇంకా స్టార్టింగ్ హాట్ వాటర్ ఏం తాగలేదు ఈరోజు, నేనే నేనే రోజు డైలీ తాగాల అనేసి, సేమ్ అదే కదా అనేసి నేను ఈరోజు చియా సీడ్స్ వాటర్ తాగదాం ఒకసారి ట్రై చేద్దాం అనేసి అదైతే తాగిన. ఇంకా మీ నేను డైలీ ఒక పౌడర్ అయితే తీసుకుంటా హాట్ వాటర్లో. మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే డే వన్ టూలో చెప్పిన, ఇంకా ఫార్టీ నైన్ ఫిఫ్టీన్ వీడియోలో చెప్పిన ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేసి నేను డైలీ అదే తాగుతున్నా. నాకు ఆ పౌడర్ అనేది నాకు వెయిట్ లాస్ కానీ ఇంకా పొట్టకు కానీ చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఆ పౌడర్ చాలామంది కూడా యూజ్ చేస్తారు అనమాట. ఇక్కడైతే టిఫిన్ చేసేసిన ఫస్ట్ అయితే వాల్నట్స్ బాదం పప్పు అయితే తీసుకుంటున్నా. నిన్నటి వీడియోలో అయితే డే ట్వంటీ టూలో అయితే మన వెయిట్ లాస్ అయితే ఫ్యాట్ లాస్ అయితే ఆ వెయిట్ అనేది ఎక్కడికి వెళ్తుంది, మనం తగ్గడం చూపిస్తుందా, ఆ వెయిట్ అనేది ఎక్కడికి వెళ్తుంది, ఎలా పోతుంది, దే ఆ వెయిట్ బయటికి ఎలా వెళ్ళిపోతుంది అనేది నేను చెప్పిన అనమాట. ఈరోజు వచ్చేసి ఏంటి అంటే నేను ఫస్ట్ చెప్తాను ముందు ముందు. ఇక్కడ లంచ్కి వచ్చేసి నేను కొంచెం రైస్, కాకరకాయ కర్రీ, ఇక్కడ చికెన్ తీసుకున్నాను అనమాట. ప్రోటీన్ కోసం చికెన్, ఇంకా రైస్ తీసుకున్న రోజు కీర దోసకాయ అలాంటివి ఏం తీసుకోలేదు. ఇంకా చికెన్ ఉంది కదా, కొంచెం ఎందుకో డైలీ తింటున్నా కదా, ఈరోజు తినాలనిపించలేదు. కానీ మీరు డైలీ అయితే కీర దోసకాయ అనేది మీరు డైలీ ఏదో ఒక పూట తినండి, వెయిట్ లాస్కి అయితే చాలా యూజ్ అవుతుంది కుకుంబర్ అనేసి. ఓకే, నేనైతే డైలీ తింటున్నా, ఒక్కరోజు మిస్ చేసిన అనమాట. అంటే ఎప్పుడో ఒకసారి వారానికి ఒకసారి అలా మిస్ చేస్తా తినబుద్ధి కానప్పుడు, అంతే. డైలీ కాకపోతే డైలీ రెండు పూటలు తినమన్నా తింటున్నా, తింటా తింటున్నా కూడా. ఇంకా ఇక్కడ లంచ్ అయితే లంచ్ అయితే చేసేస్తున్నాను అనమాట. నేను ఇంకా డైలీ ఒక గ్లాస్ మజ్జిగ కూడా తీసుకుంటున్నా, ఎందుకంటే అది కూడా వెయిట్ లాస్కి మంచిది. ఇంకా అందులో ప్రోటీన్ ప్రోటీన్ కూడా ఉంటుంది అనమాట. పెరుగు వచ్చేసి మీరు ఓన్లీ వెయిట్ లాస్ కావాలనుకుంటే మీరు ఫైబర్ ప్రోటీన్స్ ఏం తీసుకోండి. ఇంకా పొట్ట అదే ఫ్యాట్ లాస్ కావాలి, పొట్ట తగ్గాలి అది అనుకుంటే మీరు ప్రోటీన్ మాత్రం ఎక్కువ తీసుకోండి. ప్రోటీన్ తీసుకోవడం వల్ల మనము బరువు అనేది ఈజీగా తగ్గిస్తాం, ఫ్యాట్ లాస్ అనేది ఈజీగా అయితే మన బాడీకి కావాల్సిన ఎనర్జీ కూడా వస్తుంది అనమాట. నిన్నటి వీడియోలో అవి మాట్లాడుకున్నామని చెప్పినాం కదా ఇందాక నేను, అదే ఫ్యాట్ ఫ్యాట్ అనేది ఎక్కడికి వెళ్తుంది, వెయిట్ లాస్ అయితే కదా వెయిట్ అనేది ఎక్కడికి పోతుందని మాట్లాడుకున్నాం కదా. నిన్న ఒకటి ఈరోజు ఈరోజు వీడియోలో చెప్తా అన్నా కదా, ఇంకా మనము ఇంకా ఫ్యాట్ ఎలా తగ్గుతుంది ఏంటి అనేది ఇంకొకటి చెప్తా అన్నా. నిన్నటి వీడియోలో వీళ్ళు ఎంత అయిపోతుంది, వీడియో అయిపోయింది కూడా, ఇప్పుడైతే చెప్తా ఏంటి అనేసి. మనకైతే ఫ్యాట్ ఎలా తగ్గుతుంది ఇంకోటి అంటే మనం ఎక్సర్సైజ్ వాకింగ్ చేస్తాం కదా, అలాంటప్పుడు మనకి ఎనర్జీ కావాలి కదా. ఆ ఎనర్జీ కావాల్సి వచ్చినప్పుడు ఏం చేస్తుందంటే మన బాడీ అనేది మన లోపల ఉన్న మొత్తం ఉన్న ఏమంటారు క్రియే క్రియేట్ అయిన ఫ్యాట్ మొత్తము ఎన్ని రోజులు చాలా రోజుల నుంచి ఉంది కదా ఫ్యాట్ అయితే, ఆ ఫ్యాట్ని మొత్తం తీసుకుంటుంది అనమాట. మనం వాకింగ్ చేసినప్పుడు, ఎనర్జీ చేసినప్పుడు, హెచ్చి ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఎనర్జీ లాగా ఫ్యాట్ని అయితే తీసుకుంటుంది, రోజు కొంచెం రోజు కొంచెం ఖర్చు చేస్తుంది అనమాట. దానివల్ల మన ఫ్యాట్ తగ్గి మనకు మజిల్ గెయిన్ అవుతుంది. ఒక్కొక్కసారి మనకు మజిల్ గెయిన్ అయినప్పుడు కూడా వెయిట్ అనేది చూపించదు, తగ్గడం చూపించదు అనమాట. అలాంటప్పుడు టెన్షన్ ఏ పడకుర్రి. ఇంకా నాలుగైదు రోజులైనా వెయిట్ చూపిస్తుంది అంటే మీరు రోజు తినే ఫుడ్లో మూడు పూటల్లో ఏదో ఒక పూట మార్చుకోండి. నేను ముందు రాబోయే వీడియోస్లో మార్చుకున్న చూపిస్తా కూడా. ఇక్కడ నేను డిన్నర్ వచ్చేసి వాటర్ మిలన్ ఫ్రూట్ ఇంకా మజ్జిగ అయితే తీసుకుంటున్నా. మజ్జిగ కూడా తాగండి డైలీ ఏదో ఒక పూట, పెరుగు తినకుండా మజ్జిగ లాగానే తాగండి, మీకు ఎలా నచ్చితే అలా తీసుకోండి, ఓకేనా. ఇంకా ఇదే అనమాట. ఫ్యాట్ అయితే మన ఫ్యాటే మన ఎనర్జీ లాగా తీసుకొని మనకు ఎక్సర్సైజ్ చేయనిక వాకింగ్ చేయనిక ఎనర్జీని అయితే మన మనకి ఇస్తుంది అనమాట మన బాడీ. అలా ఖర్చు అవుతుంది. అట్లా అట్లా అయినా ఖర్చు అయినప్పుడు మనము చెమట వస్తుంది, మన గాలి తీస్తాం కదా, ఆ టైంలో చెమట చెమట ద్వారా మన యూరిన్ ద్వారా ఫ్యాట్ అనేది వెళ్ళిపోతుంది, ఓకేనా.
అలా.
ఈరోజు అయితే ఈ విషయం తెలుసుకుందాం కదా. నేను కూడా కొత్త కొత్త తెలుసుకుంటున్నా, మీకు చెప్పాలి అనేసి, మీకు అప్పుడే ఇన్స్పిరేషన్ లాగా చేయాలి అని ఒక ఉంటుంది అనమాట, ఆలోచన వస్తుంది. చాలా ఈజీ వెయిట్ తగ్గడం అనేసి కూడా తెలుస్తుంది అనమాట మీకు కూడా, ఓకేనా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చాలామంది వ్యూస్ వస్తు చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ అయితే అస్సలు చేసుకోవట్లేరు. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. మీకు చాలా ముందు ముందు నేను డే ట్వంటీ త్రీ కదా, ఇంకా చాలా వీడియోస్ వస్తాయి ముందు ముందు. మీరు నాతో పాటు మీరు కూడా వెయిట్ లాస్ అనేది చేయండి, మీకు మీరు తగ్గుతారు. ఓకేనా? Bye bye.